Hi friends, welcome back to Dragonfly Diaries.
Hi.
ఈ రోజున మా మదర్ని CAR WASH ఎలా ఉంటుందో చూపించడానికి తీసుకొచ్చాను. యూఎస్లో CAR WASH 5 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. మొత్తం బయట వాళ్ళు కడుగుతారు, లోపల మనం కడుక్కోవాలి. ఎలా ఉంటుంది ఏంటి, ఇండియాలో నేను ఎప్పుడు చేయించుకోలేదు, ఇండియాలో నాకు కారే లేదు. సో ఇక్కడ నేను ఎగ్జైట్ అయ్యాను, మా మమ్మీ కూడా బాగా ఎగ్జైట్ అవ్వడం వల్ల తీసుకొచ్చాను అనమాట. సో CAR WASH ఎలా ఉంటుందో చూసేద్దాం యూఎస్లో.
హాయ్. CAR WASH చూస్తాక వచ్చాము. ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. <laughs>
ఈరోజు సఫారీకి వెళ్ళి రావడం వల్ల కార్ అంతా ఫుల్ మట్టి మట్టి అయిపోయింది. ఇది కార్ క్లీన్ అయిన తర్వాత ఎంత క్లీన్ అయిపోతుందో మీరే చూస్తారు.
హ్మ్.
చూస్తున్నారు కదా, అక్కడ స్వైప్ చేయగానే లోపల రాగానే మన దాన్ని బట్టి ఇక్కడ మొత్తము ఒక ఆయన డైరెక్ట్ చేసి ముందు వెనకాల మొత్తం సోప్ వేస్తాడు ఫస్ట్, ఆ స్పెషల్ స్ప్రే అనమాట. దానివల్ల ఏమవుతుందంటే మొత్తం తడయి లోపలికి వెళ్ళినప్పుడు బాగా క్లీన్ అయిపోతుంది. 2 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. సో ఇప్పుడు న్యూట్రల్లో పెట్టమని చెప్తున్నాడు. అక్కడ ఆ కింద లైన్లు ఉన్నాయి కదా, ట్రైన్ టైర్ లాగా లోపలికి ఎక్కించి న్యూట్రల్లో పెట్టమంటారు. న్యూట్రల్లో పెట్టంగానే ఆయన బటన్ నొక్కినప్పుడు ఆ కింద టైర్లే అవే మూవ్ చేసుకుంటూ తీసుకెళ్ళిపోతాయి. చూస్తున్నారు కదా, టైర్లు పట్టుకున్నాయి. ఇప్పుడు ఆటోమేటిక్గా తోసుకుంటూ అదే తీసుకెళ్ళిపోతుంది. ఈయనేమో ముందు వెనకాల నీట్గా సోప్ వేసేస్తాడు. అంతే, బయటికి రాగానే చకచకా అయిపోతుంది. ఎలా తిరుగుతున్నాయి చూస్తున్నావు కదా అన్నీ అలా తిరుగుతాయి
అదే అన్నీ తిరుగుతున్నాయి. కారు అబ్బో! మనుషులు లోపల ఉండగానే బయట క్లీన్ చేసేస్తుంది CAR WASH.
అంతే.
అమెరికాలో అబ్బో! మన ఇండియాలో అయితే ఇలా ఉండదు.
5 నిమిషాల్లో అయిపోతుంది తెలుసా.
5 నిమిషాల్లో CAR WASH.
CAR WASH soap వేసాడా ఫస్ట్? ఇప్పుడు
ఆ! సోపేసాడు. తర్వాత నీళ్లు కొట్టేస్తున్నాడు.
అది తుడిచేస్తుంది, కడిగేస్తుంది.
తుడిచేస్తుంది. మనం లోపల ఉండంగానే అన్నీ అయిపోతున్నాయి.
అది అటువైపు సైడ్కి కూడా పైన కింద ఎన్ని బ్రష్లు ఉన్నాయి చూడు అసలు.
ఆ! అవునవును. అబ్బబ్బబ్బబ్బబ్బా!
నీళ్ళు కొడుతుంది, సోపు కొడుతుంది, కడిగేస్తుంది, బ్రష్లు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
స్ప్రే కొట్టేస్తుంది చూడు మొత్తం, అది స్ప్రే కొడుతుంది వాటర్ అంతా, నీళ్ళు
అవునవును. నీళ్ళు వాటర్ వాటర్ కొట్టేస్తుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా!
మొత్తం కడిగేస్తుంది అన్ని వైపులా.
హ్మ్.
మళ్ళీ ఇంకో బ్రష్,
ఇంకో బ్రష్.
ఇప్పుడు ఫుల్ వాటర్.
ఫుల్ వాటర్ కొట్టేస్తుంది.
ఇప్పుడు ఇది పైన ఉన్నది ఆరబెట్టేది అనమాట.
ఆరబెట్టేది. ఆ తడి లేకుండా ఆరబెట్టేస్తుంది.
తడి లేకుండా ఆరబెట్టేస్తుంది. ఇక
తుడిసే పని లేకుండా. అబ్బబ్బబ్బబ్బా! అది చూడు ఎలా తిరుగుతుందో అసలు పైన. అబ్బా!
గాలికి మమ్మీ, గాలి గాలి చేయడానికి అది తిరిగినందువల్ల ఇందులో నుంచి గాలి వస్తాయి అన్నమాట.
గాలికి గాలికి. అదే అదే.
అన్ని వైపులా ఇది ఇలా గాలి, ఇలా గాలి కొడతా. అటువైపు కూడా చూస్తున్నావు కదా గాలి అదంతా.
ఆ! అబ్బబ్బబ్బబ్బా!
ఇదంతా చిన్న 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 అక్కడక్కడ డాట్లు ఉంటాయి కదా, అది కూడా వచ్చేస్తుంది.
ఆ! అది కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం ఏంటంటే అక్కడ వెయిట్ అన్న వరకు మనం ఏం చేయకూడదు.
ఆ!
గో అని చెప్పంగానే, గో అని గ్రీన్ బటన్ రాగానే మనం బయలుదేరాలి.
బయలుదేరాలి.
అప్పుడు దాకా న్యూట్రల్లోనే పెట్టుకోవాలి.
ఆ!
గో వచ్చేసింది కదా, ఇప్పుడు ఇంకా వెళ్ళిపోవడం.
గో వచ్చేసింది. ఆహా!
కార్ క్లీన్ అయిపోయింది.
5 నిమిషాల్లో క్లీన్ చేసేసింది.
5 నిమిషాలు. ఇప్పుడు వెళ్ళి మనం
హాయ్ ఫ్రెండ్స్, కార్ వాష్కి వచ్చాము. కార్ వాష్ చూశాను, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అసలు ఇండియాలో అయితే అలా లేదు. ఇక్కడ లోపలికి వెళ్తే 5 నిమిషాలు, 5 నిమిషాల్లో కార్ నీట్నెస్ తకతక మెరిసిపోతుంది, దగదగ మెరిసిపోతుంది, అంత నీట్నెస్గా ఉంది. చక్కగా 5 నిమిషాలు వాష్ అయిపోయింది.
ఇక్కడ వాక్యూమ్లు చూస్తున్నారుగా, ఇన్ని వాక్యూమ్లు ఉన్నాయన్నమాట. కార్ వాష్ అవ్వగానే ఇన్ని వాక్యూమ్లు ఉంటాయి. ఈ వాక్యూమ్లన్నీ అందరూ కొట్టుకుంటున్నారు చూసారా, మనం కూడా పూర్తి డెమాన్స్ట్రేషన్ ఇస్తాను. సో ఆ వాక్యూమ్స్ అన్నిటికీ నడవడానికి పంపులు ఇవే అనమాట. సో ఇన్ని పంపులు నడిస్తే దీనివల్లనే వాక్యూమ్ వచ్చింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, కార్ అంతా వాషింగ్ అంతా అయిపోయింది. చూసారు కదా ఇందాకటికి ఇప్పటికి ఎంత తేడా వచ్చిందో. కార్ వాషింగ్ అయిపోగానే ఇప్పుడు లోపలంతా వాక్యూమ్ చేసుకోవాలన్నమాట. వాక్యూమ్ చేసుకోవడానికి దీంతో వాక్యూమ్ చేసుకుంటాము. ఇది ఇండస్ట్రియలైజ్డ్ వాక్యూమ్ క్లీనర్ అనమాట. సో ఏం లేదు, మనం జస్ట్ వెనకాల ఉంది కదా, దీంతో జస్ట్ ఇలా ఇలా వాక్యూమ్ చేసుకుని ఇలా వాక్యూమ్ చేసుకోవడమే. మొత్తం మన కార్ అంతా ఎంత ఖాళీగా ఉంటే అంత వాక్యూమ్ చేసుకోవడమే. ఎంత డర్టీగా ఉంటే లోపలంతా మన పిల్లలందరూ అన్ని పడేసి ఉంచుతారు కదా. సో అన్ని వైపులా అన్ని వాక్యూమ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వాక్యూమ్ది. వాక్యూమ్ అయిపోగానే మనకి ఇంకా ఆప్షన్స్ కూడా ఇస్తారు ఇక్కడ. ఇక్కడ కొన్ని కొన్ని చోట్ల మనకు క్లీన్ అవ్వలేదు కదా, ఆ క్లీన్ అవ్వని దానికి దీన్ని ఇది పెట్టుకుని క్లీన్ చేసుకోవడానికి గుడ్డలు ఇంకా స్ప్రేలు ఇచ్చారు. జస్ట్ లైట్గా స్ప్రే కొట్టేసేసి అంతా మనం వైప్ చేసేసుకోవడమే. ప్లస్ కొన్ని కొన్ని చోట్ల లోపల కూడా క్లీన్ చేసుకోవడానికి అలా చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు జస్ట్ ఈ క్లాత్ తీసుకుని జస్ట్ రబ్ చేసేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఆల్రెడీ వాష్ చేసిందే, కాకపోతే మట్టి ఎక్కువ ఉండడం వల్ల క్లీన్ అవ్వలేదు. సో ఆ క్లీన్ అవ్వంది మాత్రం జస్ట్ ఇలా స్ప్రే కొట్టుకుని జస్ట్ వైప్ కొట్టుకుంటే క్లీన్ అయిపోతుంది. సో మెయిన్గా ఇది దేనికి యూజ్ చేస్తారంటే కొంచెం ఇన్సైడ్ పార్ట్స్లో క్లీన్ అవ్వని చోటు ఉంటాయి కదా, సో ఇలాంటి చోట్లన్నింటినీ కొంచెం క్లీన్ చేసుకోవడానికి వాడతారు. ఇలా జస్ట్ సింపుల్గా ఇలా క్లీన్ చేసుకుంటే డన్. అలా సైడ్స్ కూడా క్లీన్ చేద్దాం పదండి. మనం రోజు ఎక్కడం వల్ల ఇక్కడంతా టచ్ అయ్యి బాగా బురద అంటుంది, అండ్ లోపలిది క్లీన్ అవ్వదు కదా, సో దాని గురించి ఇదంతా. సో ఇది కూడా క్లీన్ చేసేద్దాం. మన సీట్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇది కూడా అయిపోయింది కదా. సో అంతే, మన కార్ వెరీ వెరీ క్లీన్ అయిపోయినట్టే. చూసారా 5 నిమిషాలు ఎలా అయిపోయిందో. అదే మన ఇండియాలో అయితే చాలా టైం పడుతుంది, ఇక్కడైతే జస్ట్ 5 మినిట్స్లో బయట అయితే వాళ్ళు కడిగేస్తారు, లోపలంతా మనం వ్యాక్యూమ్ కొట్టుకోవడమే. చూస్తారు కదా, 5 నిమిషాల్లో క్లీన్ అయిపోయింది. యూఎస్లో కార్ క్లీన్ చేయించుకుంటే వ్యాక్యూమ్స్ కొట్టుకోవడం ఫ్రీ అనమాట. సో మనం చకచక ఎలా చేసేసుకున్నామో, ఎప్పుడైనా ఎంత డర్టీగా ఉన్నా కానీ మన మనసుకు నచ్చలేదంటే 5 నిమిషాల్లో కార్ క్లీన్ చేసేసుకోవచ్చు. మన ఇంటి దగ్గర క్లీన్ చేసుకుంటే మినిమం టు మినిమం 2 అవర్స్ పడుతుంది. అలా ఇక్కడ టైం is money కాబట్టి, టైం అంతా సేవ్ చేసుకోవడం కాబట్టి టైం ఎంత తొందరగా సేవ్ చేసుకుంటే అంత బెటర్. సో అందుకనే చకా చకా అయిపోయింది.
మొత్తానికి CAR WASH ఎలా అనిపించింది మమ్మీ యూఎస్లో?
బాగుంది, బాగుంది, చాలా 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 బాగుంది. అసలు ఆ ఇండియాలో అయితే ఇలా లేదు. 5 నిమిషాల్లో CAR WASH అయిపోయింది. చాలా నీట్గా చేశారు. 5 నిమిషాల్లో అబ్బా కారు తళతళ మెరిసిపోతుంది. అబ్బో చాలా బాగుంది.
బయట 5 నిమిషాల్లో, 2 నిమిషాల్లో లోపల నుంచి బయటకు వచ్చేసాము. 3 నిమిషాల్లో వ్యాక్యూమ్ కొట్టేసుకున్నాము.
బయట బయట క్లీన్ చేసాం, వ్యాక్యూమ్ కొట్టేసుకున్నాం, నీట్గా అయిపోయింది కార్ అంతా.
సో
5 నిమిషాల్లో కారు మొత్తం ఫినిష్. <laughs>
మీకైతే మొత్తం నచ్చింది కదా?
నచ్చింది CAR WASH, చాలా బాగుంది.
నేనైతే ఇండియాలో ఎప్పుడు చేయించుకోలేదు. మా కార్ కూడా లేదు ఇండియాలో,
అసలు ఇండియాలో నేను చూడలేదు, ఇండియాలో చూడలేదు. అవును,
మన కారే లేదు, మనం ఎక్కడ చూస్తాంలే. కానీ ఇక్కడ చూసినప్పుడు ఎగ్జైట్ అయ్యాము.
అదేలే అసలు.
బాగా అయింది, చాలా బాగా చూసాము. ఒకవేళ మా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. <laughs>
<laughs>
Thank you.